గులాబీల తావులేనే కులాసాల జీవితాల విలాసాలివే వికాసాలివే.
ఇవే ప్రేమ జీవితాల వరాలౌను ప్రేయసి.
గులాబీల తావులేనే కులాసాల జీవితాల విలాసాలివే వికాసాలివే.
ఇవే ప్రేమ జీవితాల వరాలౌను ప్రేయసి.
మానస సీమల మాయని ప్రేమల మాధురులెప్పుడు మారవుగా.
మారవులే మారవులే
ప్రమాణముగా
మారవులే
ప్రమాణముగా.
జీవన తారవు దేవి నీవే, జీవన తారవు దేవి నీవే. గులాబీల తావులేని కులాసాల జీవితాల మన జాలిన దేశాలులే. ఇవే ప్రేమ జీవితాల వరించే వరాలుగా. ఆ
వచ్చావా లక్ష్మి? వేణుడి రామయ్యారా, కూర్చో.
నమస్కారం రాఘవయ్య గారు.
మీరు వస్తే అంతా కలిసి కాఫీ తీసుకుందామనే కాచి కూర్చున్నా.
అదేమిటండి, మీరు తీసుకుంటే పోయేదిగా.
మీరు రాకుండానే ఎలా తీసుకొని చెప్పు. ఈ ప్రపంచంలో నాకున్నదల్లా ఈ ఒక్క బిడ్డ, మా లక్ష్మి నా సర్వస్వము. అదిగో ఆ ముఖాన్ని అలా ఒక చిరునవ్వు మెరుస్తుంటే నా మీద అమృతం కురిసినట్టుంటుంది. ఆమె రాకుండా
మీరు ఇలా ఉంటారనే నేను ఎక్కడికి వెళ్ళినా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయను. నాన్నగారు, నేను వేణు ఒక నిర్ణయానికి వచ్చాం.
శుభం. ఏమిటి శేషం ఇది?
చేయి జారిపోయిందన్నయ్య.
నాన్నగారు, వేణు ప్రస్తుతం వాళ్ళ ఊరు వెళ్ళడు. నాకు ఈ సెలవుల్లో సైకాలజీ చెప్తా అన్నాడు.
ఓ మరీ మంచిది, మన ఇంట్లోనే ఉండొచ్చు, మన ఇంట్లోనే భోజనం చేయొచ్చు.
ఆ భోజనానికి ఏంటండి,
అలా వీల్లేదు వేణు, మా ఇంట్లోనే భోంచేయాలి.
అదేమిటి లక్ష్మి, ఆ అబ్బాయి ఎవరు, మనమెవరు, కూడు పెట్టి కులం జరగొడతావా?
నాకు కులభేదాలతో నిమిత్తం లేదండి. అయినా ఈ రోజుల్లో కులభేదాలు ఎవరు పాటిస్తారు?
బాగా చెప్పావు. ఈ దిక్కుమాలిన కుల భేదాలతో దేశాన్నే కుళ్ళు పట్టించారు. దాని మాట లెక్క చేయకు. ఇదిగో శేషాయ్, ఒక్క భోజనమైన మాట ఏమిటి? మన లక్ష్మికి ఇష్టమైన వరుడు ఏ కులస్తుడైనా సరే నిరభ్యంతరంగా వివాహం చేయడానికి కూడా నిశ్చయించుకున్నాను.
ఆహా, ఏదో నా ఘోషణ వెళ్ళబోసుకున్నాను. మీ కడుపులో ఎంత ఉద్దేశాలు ఉన్నాయో నాకేం తెలుసు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఎందుకైనా
అది అది వరస.